మనకి ఇష్యూ మనకు రాకుండా శబ్దము వ్యాపించాలంటే ఏమి ఉండాలండి? ఇప్పుడు నా మాట మీకు అక్కడ దాకా రావాలంటే ఇక్కడ వ్యాపించే గుణం ఉండాలి. అది ఆకాశతత్వానికే ఉంటుంది. సో అందుకని మనకి ఫస్ట్ ఆకాశతత్వం అని చెప్తాము. ఆ శబ్దం అంటే మీకు ఆకాశతత్వం ద్వారా వ్యాపించింది. ఓంకారం అనేది ఎలా వస్తుంది అనేది ఫస్ట్ ఏంటి వచ్చింది? ఆకాశతత్వం. ఆకాశ తర్వాత ఏమొస్తుంది?
శబ్దం.
శబ్దము తర్వాత స్పర్శ. స్పర్శ గుణం దేనికి సంబంధించింది?
వాయువు, గాలి.
వాయువు. వాయువు. రెండోది పుట్టింది సూక్ష్మ వాయుతత్వము. మూడోది ఆకాశము,
ఆకాశము, గాలి, అదే వాయువు,
వాయువు,
అగ్ని.
తర్వాత అగ్ని.
అగ్ని. అగ్నితత్వం. అగ్నితత్వం నుంచి మనకి స్పర్శ గుణం వస్తుంది. ఇప్పుడు కోమలో ఉన్నవాడికి స్పర్శ ఎందుకు తెలియదు?
వాయుతత్వం నుండి స్పర్శ అన్నారు.
ఫస్ట్ ఆకాశతత్వము, వాయుతత్వము.
తర్వాత వాయుతత్వం. అది దాని ద్వారా స్పర్శ తెలుస్తుంది.
ఇది అగ్నితత్వానికి రూపగుణం. రూపగుణం. అగ్ని తత్వానికి మనకు ఉండేది రూపగుణం. మనకు అది బండ గుర్తు ఏదో పెట్టుకోండి మీరు ఎలాగైనా. రూపం తర్వాత నిజానికి ఇది పెద్దగా అవసరం లేదు, కానీ నేను చెప్పాల్సి వస్తుంది మనకి.
లేదు.
ఎందుకంటే మన శరీర నిర్మాణము, మన చక్ర నిర్మాణము, మన ఆరా నిర్మాణం, మన సూక్ష్మ శరీర నిర్మాణం అసలు ఏం జరిగింది, ఎక్కడ ఉండిపోతుంది మీకు తెలిసింది అనుకో.